వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గం ఖానాపురం మండల కేంద్రంలో ప్రభుత్వం ఇస్తానన్నటువంటి పింఛన్లు పెంచాలని ప్లకార్డులు చేతపట్టుకొని నిరసన వ్యక్తం చేసిన వృద్ధులు, వితంతువులు, వికలాంగులు మరియు ఒంటరి మహిళలు ప్రభుత్వ హామీ మేరకు పెంచి ఇస్తానన్న పెన్షన్స్ ఇవ్వాలన్న నినాదాలతో ప్రభుత్వానికి అల్టిమేట్ జారీ చేసిన పెన్షన్దారులు నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయని, మీరు పెంచి ఇస్తానన్న పెన్షన్లు పెంచి ముసలోళ్లను, వితంతువులను, వికలాంగులను ఆదుకోవయ్యా ముఖ్యమంత్రి అంటున్న ఖానాపురం మండల పెన్షన్దారులు వారికి మద్దతు ప్రకటించిన మాజీ M P P Vemulapalli Prakash Rao, B R S party నాయకులు.
పదహారు చేస్తున్నాడు. ఇప్పుడు అధికారం ఎక్కి పద్నాలుగు నెలలు అవుతుంది. ఇప్పుడు మన పదమూడు నెలల నుంచి మనకు ఇరవై ఆరు వేల బాకీ ఉన్నాడు. ఇప్పుడు మనకు పెంచట్లేదు, ఎందుకంటే అన్ని రేట్లు పెరిగిపోయినాయి, పెన్షన్ మాత్రం పెరగట్లేదు. ఆ పెన్షన్ పెంచాలని చెప్పి మనం నిరసన ప్రకటిద్దాం.
అన్నాడు. ఇయ్యాలి ఆయన పింఛని ఇయ్యాలి.
గాంధీ
ఆయన నాలుగేళ్ళు ఇస్తా అని అన్నాడు. ఇతాంతులకు నాలుగేళ్ళు ఇస్తా అన్నాడు, ముసలోళ్ళకు నాలుగేళ్ళు ఇస్తా అన్నాడు, ఇత ఈకలంగలకు ఆరేళ్ళు ఇస్తా అన్నాడు. ఇయ్యాలి ఆయన పింఛని కంపల్సరీ ఇయ్యాలి, రావాలి మాకు ఆదుకుంటా అని అన్నాడు. ఆ సంవత్సరంలో నాకు ఓటేయి అని అడిగిండు మాకు. అట్లా చిన్న సెల్లులో కూడా పెట్టిండు. పెట్టినప్పుడు మాకు ఆదుకోవాలి ఆయన.
గాంధీ
ఆయన ఇచ్చిన వాగ్దానం నాలుగు వేలు ఇస్తానని ఇవ్వలేదు. ఇప్పుడు సంవత్సరం అయిపోయింది. గరీబులకు, వికలాంగులకు ఆరు వేలు ఇస్తానన్నాడు. ముసలోళ్ళకు డెబ్బై ఏళ్ళు ఉన్న వాళ్ళకు ఇద్దరు మూలకు ఇస్తానన్నాడు. సన్న బియ్యం ఇస్తానన్నాడు. ఆరు కిలోల బియ్యానికి పది కిలోలు బియ్యం ఇస్తానన్నాడు
పెన్షన్ల వరకే
ఇద్దరికి.
ఇంట్లో ఇద్దరికి.